జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్: సేవకే తొలి ప్రాధాన్యం, నిపెడ్కు వాహనం బహుకరణ. VCI న్యూస్: సేవకే తొలి ప్రాధాన్యం, నిపెడ్కు వాహనం బహుకరణ. International president Irukula Ramakrishna charge taking day నాడే తాను చేతుల మనిషిని అని నిరూపించుకున్నారు. తాను ఏం చెబుతున్నానో దాన్ని స్వయంగా పాటించి చూపించారు. రెండు వేల ఇరవై ఐదులో సేవకే తొలి ప్రాధాన్యం అని ప్రకటించిన ఇరుకుల రామకృష్ణ పదవీ బాధ్యతల స్వీకరణ నాడే సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. జనవరి మూడున VCI ప్రధాన కార్యాలయంలో మేధోపరమైన లోపాలతో బాధపడుతున్న పిల్లల సేవలకు వినియోగించుకునేందుకు ఒక వాహనాన్ని నిపెడ్ సంస్థకు ఇరుకుల రామకృష్ణ అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర శాసన మండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి చేతుల మీదుగా వాహన తాళాలను నిపెడ్ అధికారులకు అందజేశారు. ఇరుకుల రామకృష్ణ గత ఏడాది నవంబర్లో సికింద్రాబాద్లోని National Institute for Empowerment of International Disabilities NIPED సంస్థను సందర్శించారు. కేంద్ర ప్రభుత్వ సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేసే ఈ కేంద్రంలో బుద్ధి మాంద్యం గల చిన్నారులకు ఉచిత సేవలు అందిస్తారు. వ్యాధి గుర్తింపు, అవసరమైతే చికిత్స, వారికి ప్రత్యేక బోధన, నైపుణ్య శిక్షణ అందించి ఈ తరహా చిన్నారులు పెరిగి పెద్దయ్యే నాటికి సమాజానికి భారం కాకుండా చూస్తారు. ఇక్కడి సేవలు చేసిన వచ్చిన ఇరుకుల రామకృష్ణ సంస్థ director manager retired B V Ram Kumar ఇతర అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. అధికారుల విజ్ఞప్తి మేరకు మొబైల్ వాహనాన్ని డొనేషన్గా అందిస్తానని ఇరుకుల రామకృష్ణ హామీ ఇచ్చారు. ముందుకొచ్చిన దాతలు. యాభై సేవా కార్యక్రమాలతో ప్రోగ్రామ్ ఆఫ్ the year కమ్యూనిటీని ఎంచుకున్న ఇరుకుల రామకృష్ణ తొలి సేవా కార్యక్రమంలో భాగంగా ఈ వాహనాన్ని ఇవ్వాలని నిర్ణయించి ఈ విషయాన్ని రెండు వేల ఇరవై ఐదు గవర్నర్ల తొలి సమావేశంలో వెల్లడించారు. బుద్ధి మాంద్యం గల చిన్నారుల కోసం వాహనాన్ని ఇవ్వడానికి ముప్పై రెండు మంది గవర్నర్లు ఆర్థిక సహాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఫలితంగా ఆరు లక్షలు సమకూరాయి. మరో ఆరు లక్షల రూపాయలను దాతలు V one zero four A జిల్లా వైస్ గవర్నర్లు వీరెల్లి సతీష్ కుమార్, తాళ్లపల్లి రాము సమకూర్చారు. దీంతో పన్నెండు లక్షల వ్యయంతో మారుతి ఎర్టిగా వాహనాన్ని నిపెడ్కు బహుకరించారు. గ్రామ గ్రామాన సేవలు.
ఈ వాహనం ద్వారా నిపెడ్ సిబ్బంది హైదరాబాదుకు వంద కిలోమీటర్ల పరిధిలోని గ్రామాలను సందర్శించి ఇళ్లల్లో కదలలేని నిస్సహాయ స్థితిలో ఉన్న చిన్నారులకు వారి ఇంటి వద్దనే చికిత్స అందిస్తారు. వాహనంలో ఎనిమిది మంది సిబ్బంది ప్రయాణించవచ్చు. చార్జ్ టేకింగ్ డే నాడే గొప్ప సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణను వాసవియన్ నేతలు అభినందించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.